2020 సంవత్సరంలో కరోనా టైంలో కొండూరు గ్రామంలో అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేశాను. అదే నేపథ్యంలో నాకు ఎల్లయ్య అనే ఒక మాజీ సర్పంచి ఒక సమస్య చెప్తే, దళితులకు సంబంధించినటువంటి భూముల కోసానికి ఇవి మనమని చెప్తే ఆ భూముల కోసానికి దళితులకు చెందాలని నేను ప్రశ్నించినందుకు అది మనసులో పెట్టుకున్నారు. అదేవిధంగా 2018లో జంగా రాఘవరెడ్డి ఎన్నికల ప్రచారం భాగంగా మాదిగలు ఇండ్లు పెంకుటిండ్లు ఉన్నాయి, కోతులు వస్తున్నాయి, ఇబ్బందులు పడుతున్నారని ఆ రోజు ప్రశ్నించడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ప్రజానాయకులను ప్రశ్నించడం జరిగింది. తక్షణమే ఇల్లు కావాలని 2018లో నేను ప్రశ్నించడం ద్వారా అది మనసులో పెట్టుకున్నారు. 2020 సంవత్సరము జూలై నెలలో నేను ఒక సందర్భంలో బయటకు వస్తున్న క్రమంలో నాపై దాడి జరిగింది. దాడి జరిగితే అది నా స్నేహితుడైనటువంటి భాస్కరే నా మీద దాడి చేశాడు. అతను చిన్నప్పటి నుంచి ఇద్దరం కలిసి చదువుకున్నటువంటి మేము, అది ఒక చిన్న కేసు, పెట్టు కేసు కానీ కేసును దీంట్లో భారత రాజ్యాంగం ప్రతి పౌరుని కూడా వాక్చాత్య హక్కు ఉంటుంది, ప్రశ్నించే తత్వం ఉంటుంది. ప్రజా సమస్యల మీద, ఇతర సమస్యల మీద మాట్లాడే అవకాశం ఈ భారత రాజ్యాంగంలో దళితులు కానీ, బీసీలు కానీ, అగ్రకుల మైనార్టీలు కానీ అన్ని కులాలకు ప్రశ్నించే తత్వం ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి జీవి కూడా, ప్రతి మనిషి కూడా అవకాశం ఉంది. నేను అనేక ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, తెలంగాణ ఉద్యమం కోసానికి 2013 సంవత్సరంలో 750 సైకిల్ యాత్ర చేయడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీ మొదలు పెట్టుకుంటే కాకతీయ యూనివర్సిటీ వరకు. అదేవిధంగా మందకృష్ణ మాదిగతో పాటు నేను అనేక ఉద్యమాలు పాల్పంచుకోవడం జరిగింది. ఇవాళ వర్గీకరణ సాధించడం అంటే కీలక పాత్ర ఈ ఊరు నుంచి నేను కూడా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అటువంటి నేపథ్యంలో నా మీద కక్ష కట్టి, నేను పేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, నా తల్లిదండ్రులు ఉన్నారు, కూలీ నాలి పని చేసుకున్నటువంటి మా తల్లి కడుపులో, మా తండ్రి కడుపులో నేను జన్మించి చదువుకోవాలి ఒక లక్ష్యంతో, ఒక ఆశయంతో, ఒక గ్రూప్ 2 ఆఫీసర్ కావాల్సిన నేను హైదరాబాద్ నగరానికి వెళ్ళి యూనివర్సిటీలో చదివి ఉద్యోగం పొందవలసిన నేను నాపై 2020లో నాపై అక్రమ కేసులు నమోదయ్యాయి. అక్రమ కేసు పెట్టి అంతటితో ఆగారా? అరెస్ట్ చేసి జైలు పంపారు. జైలు పెట్టి పంపారా? నా మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేశారు. మరి నేను ప్రజాస్వామిక విధానంతో విద్యార్థిని కాబట్టి, ఈ సమాజం గురించి అర్థం చేసుకోవాల్సింది కాబట్టి, ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల కోసానికి పోరాటం చేసిన వ్యక్తిని కాబట్టి తట్టుకొని నిలబడ్డాడు. అదే వేరే వ్యక్తి అయితే ఈ పాటికి ఆ కుటుంబము వీరమరణం పొందేది. వాస్తవానికి నా కుటుంబాన్ని తరచుగా పోలీసులు వేధించారు. ఇక్కడ ఉన్నటువంటి సాక్షులు అందరికీ తెలుసు. ఈరోజు నా మీద కేసు పెట్టిన వ్యక్తి కూడా మీకు తెలుసు. అతను ఈరోజు వాస్తవానికి అతని పదవి కూడా పోయింది. వాస్తవానికి ఈరోజు ఈ దేశంలో పేదల పక్షం ఏదన్నా ఉంటే అది భారత న్యాయస్థానం, అది సుప్రీంకోర్టు కావచ్చు, అదేవిధంగా హైకోర్టు కావచ్చు. ఈరోజు నాకు గౌరవ వరంగల్ జిల్లా కోర్టు ఈరోజు నీ మీద పెట్టినటువంటి కేసు అక్రమ కేసు అని, ఫాల్స్ కేసు అని కొట్టివేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇటువంటి కేసులు రాజకీయ నాయకులకు అయ్యా మీకు ఓటేసాము, మిమ్మల్ని గెలిపించాము, మీరు ఓటేస్తేనే ఒక ఎమ్మెల్యే అవుతారు, మీరు ఓటేస్తేనే ఒక ప్రజాప్రతినిధి అవుతారు, మీరు ఓటేస్తేనే ఒక సర్పంచ్ అవుతారు, మీకు ఓటేస్తేనే ఒక మంత్రి అవుతారు. మీరు మీకు ఓటేసిన పాపానికి మా నాయన నీకు ఓటు ఎన్ని సంవత్సరాలు వేసిండు, ఆయన జీవితకాలం మొత్తం వేసాడు. 40 సంవత్సరాలు కూడా ఆయన తెల్ల పచ్చ చొక్క దొక్కున్న వ్యక్తి, కార్యకర్త అయినటువంటి తన కుమారునే జైలు పెట్టిన ఘనత నీకే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియస్తున్నాము. చెప్తున్నా ఖబర్దార్, ఎందుకంటే పేదవాళ్లను చదువుకున్న యువత మీద కేసు పెట్టబోకండి. నేనైతే ఈరోజు మందకృష్ణ మాదిగన్న నాయకత్వంలో, మందకృష్ణ మాదిగన్న అండదండలతో ఎన్ని ఇబ్బందులు ఉన్నా పోలీసులతోని ఎంతో టార్చర్, ఒకవైపు యూనివర్సిటీలో ఎగ్జామ్ రాస్తంటే పోలీసులు నాకు సిఐలు ఏసీపీలు ఫోన్ చేసి వేధించే వాళ్ళు. అటువంటి టైంలో నేను ఒక ఉద్యమకారుడిగా, చదువుకున్న మేధావిగా నేను నా తల్లిదండ్రులు ధైర్యం చెప్తూ అనేక సార్లు నేను ఈ కేసు విషయంలో ఫైట్ చేసి చేసి ఈరోజు గెలవడం జరిగింది. ఈరోజు నా తీర్పు ఇచ్చినటువంటి జిల్లా న్యాయమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదేమైనా ప్రజాప్రతినిధులకు ఒకటే, పాలకుర్తి నియోజక ప్రజలకు ఒకటే చేస్తున్నా, ప్రజలారా, పౌరుల మీద మీ మీద ఎవరైనా ఎమ్మెల్యే గెలిచి కేసులు పెడితే చెప్పండి, మీకోసం నేను పోరాటం చేస్తా. ఇక నాకు ఉద్యోగం వద్దు, ఉద్యోగం కూడా వద్దు, నా ఉద్యోగం వస్తే నా తల్లి నేను బతుకుతా కాదు. ఇక నేను ప్రజా జీవితంలో నేను రావడానికి సిద్ధంగా ఉన్నా, వర్గీకరణ సాధించిన వీరుడుగా, రేపు అదేవిధంగా ఈ సమాజంలో అన్ని వర్గాల కోసానికి పోరాటం చేసిన వ్యక్తిగా, తెలంగాణ ఉద్యమకారుగా ప్రజాక్షేత్రంలో ఉంటా. ఎవరినైనా యువకుల మీద, విద్యార్థుల మీద, అదేవిధంగా అమాయక పేద బడుగు బలైన వర్గాల మీద కేసు పెడితే మీరు ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా మీ యొక్క దోతులు కానీ మీ లాగులు ఊడగొట్టి తరుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏందయ్యా ప్రజాస్వామ్య మా హక్కుల కోసాన్ని మేము ప్రయత్నం చేస్తే తప్ప భారత రాజ్యాంగంలో మేము మనుషులం కాదా? మాదిగ జాతిలో పుట్టిన మేము నేరమా? మమ్మల్ని అన్యాయం చేస్తారా? ఈ ఊరు వాళ్ళు కూడా పాత్ర ఉన్నది. ఇప్పటికైనా మీరు తక్షణం అది చేయాలి. ఇప్పటికైనా అటువంటి ప్రయత్నాలు మానండి, మంచి రాజకీయాలు చేయండి. అదేవిధంగా ఈ కొండూరు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు నాకు ఎంతో అండదండలు అందించినందుకు అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో నేను పాలకుర్తి ప్రజల కోసానికి ప్రతి గడపకు వెళ్తా, ప్రతి ఊరికి వెళ్తా, ప్రతి మండలానికి వస్తా. తొర్రూరు గ్రామంలో, తొర్రూరు మండలం మనకు స్నేహితులు ఉన్నారు, వెల్విషర్లు ఉన్నారు. రాయపర్తి, వర్ధన్నపేట మొన్న ఎన్నికల్లో జరిగినటువంటి పాలకుర్తి నియోజకవర్గం నేను ఒక వీడియో చేసి పిలిపిస్తే లక్షల మంది చూశారు.
మొన్న ఓర్తానికి ప్రధాన ఆ వీడియో పనిచేసింది. ఆ వీడియో దేనికయ్యా? ఇప్పటికైనా మీరంటే నాకు అభిమానే. ఒకప్పుడు మీరంటే అభిమానిగా నేను మీలాగా రాజకీయాల్లో రావాలనుకున్నా, ఒక ఉద్యోగస్తుని అయ్యి తర్వాత రాజకీయాలు రావాలనుకున్నా. కానీ మీరు మిమ్మల్ని ఎన్నోసార్లు మీ వైఫే నాకు నా మ్యారేజ్కి వచ్చి నువ్వు బాగుండాలని కోరుకొని నా జీవితాన్ని ఆగం చేయాలని చూశావు. కానీ ఇలా నా కోర్టు నాకు నా పక్షాన నిలిచింది. ఏదేమైనా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి కోర్టులు ఎవరి మీ చుట్టాలు కాదు, చట్టం మీ చుట్టాలు కాదు. ఇక్కడి నుంచి మారండి రాజకీయ నాయకులారా, ప్రజలను కాపాడుకోండి, ప్రజా సమస్యల మీద పనిచేయండి తప్ప అక్రమ కేసులు పెడితే ప్రజలారా ప్రశ్నించండి. ఇక నుంచి నా జీవితం ప్రజలకే అంకితం. ఈ రోజు నుంచి నేను ఒకటే మాట ఇస్తున్నాను, ప్రజలకు అన్యాయం జరిగితే నిలబడతా అని. నేను భయపడుతున్నా, వచ్చేది పోయేది భయపడే వ్యక్తిని కాదు. ప్రజల కోసానికి శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తున్నాను. అదేవిధంగా ఎస్పీ గారికి, ఈ జిల్లా ఎస్పీ గారికి, అయ్యా నా మీద అక్రమ కేసు పెట్టారు, ఆ ఎవరైతే ఉన్నారో సిఐ గారిని, అదేవిధంగా సిఐ విశ్వేశ్వర్ గారి మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి. అదేవిధంగా ఎస్ఐ అయినటువంటి వెంకటేశ్వర వీళ్ళిద్దరిని సస్పెండ్ చేయాలి. దీంట్లో ఏసీబీని బాధ్యుని చేసి రమేష్, అప్పుడున్నటువంటి రమేష్ 2020లో ఉన్నటువంటి వీళ్ళ ముగ్గురిని సస్పెండ్ చేసి రిమూవ్ చేయాలి. లేకుంటే జాతీయ ఎస్సీ కమిషన్ ఆడికి వెళ్తా, ఢిల్లీకి వెళ్తా, అదేవిధంగా హైకోర్టుకి వెళ్తా, మానవ హక్కుల కమిషన్కి వెళ్తా. తక్షణమే ఎస్పీ గారు స్పందించండి. నేను నా గురించి ఊరు మొత్తం ఎంక్వైరీ చేయండి. పేదల పక్షం నిలబడ్డ వ్యక్తి, విద్యార్థి, పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తిని, మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పనిచేస్తున్న వ్యక్తిని నా మీదనయ్యా 307 కేసులు, అటెంప్ట్ మర్డరు. అదే భాస్కర్ని పిలవండి, చర్చకు రమ్మండి అని భాస్కర్ చెప్తాడు. భాస్కర్ గారికి ఏది పోలీస్ స్టేషన్ పిలిచి కళ్ళు తాగించి వాడిని భయపెట్టించి అది చేశారు. కానీ ఏదేమైనా ఈరోజు నాకు గౌరవ జిల్లా కోర్టు నాకు న్యాయం చేసింది. ప్రధానమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనా ఈ భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి మనిషికి స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి ఈనాడు ఈ యొక్క కార్యక్రమం చేసినటువంటి అందరికీ గ్రామస్తులకు, గ్రామంలో ఉన్న రాజకీయ నాయకులారా మీరు కూడా ఎవరికి హాని చేయవద్దని తెలియజేస్తూ అందరికి పేరు పేరున ఉద్యమం తెలియజేస్తూ జై భీములు, జై అంబేద్కర్, జై పూలే, జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై బాబు జగజీవనరావు, జై మందకృష్ణ మాదిగ.